అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో ముప్పైవ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? ఎటువంటి వస్తువులను దానముగా ఇవ్వవచ్చు? ఏ ఆహార పదార్థాలను నిషేధించడం ద్వారా మనకు శుభ ఫలితాలు అనేవి సిద్ధిస్తాయి? మరి ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. ఈరోజు ముప్పైవ రోజులో భాగంగా మనం ఆరాధించవలసిన దైవము సర్వదేవతలు మరియు పితృదేవతలు. ఈ సర్వదేవతలను పితృదేవతలను ఓం అమృతాయ స్వాహ మమ సమస్త పితృదేవతాభ్యో నమః, ఓం అమృతాయ స్వాహ మమ సమస్త పితృదేవతాభ్యో నమః ఈ మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తూ పితృదేవతలను సర్వదేవతలను ఆరాధించడం ద్వారా మనకు మనోస్థైర్యము అనేది వృద్ధి చెందుతుంది. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పగటిపూట మనము ఈరోజు ఏకభుక్తం చేసి రాత్రి ఏదైనా అల్పాహారం తీసుకోవడం అనేది ఉత్తమ ఫలితాన్ని కలుగుటకు మనకు తోడ్పడుతుంది. ఈరోజు పుల్లని వస్తువులను కూడా స్వీకరించకూడదు. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ముప్పైవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. కార్తీక మాస వ్రతము యొక్క ఫలశ్రుతి అనేది ఈ ముప్పైవ అధ్యాయంలో చెప్పబడుతున్నది. ఈ వ్రత కథలన్నీ పూర్తిగా విన్నటువంటి ఋషులు సూత మహామునిని చూసి ఈ విధముగా అనుచున్నారట. మహానుభావ సూతముని, నీవు మాకు శ్రీహరి మహిమను చెప్పినావు, సంతోషించినాము. కార్తీక మాస వ్రత ఫలశ్రుతిని కూడా వివరించండి. అంతేకాక కలియుగంలో రాగద్వేషములు సంసారములకు లోబడిన పాపాత్ములకు పెద్ద శ్రమ లేకుండా సులభంగా పుణ్యములు ఇచ్చెడిది ఏది? మోక్ష సాధనములైన ధర్మములన్నింటిలో ఉత్తమ ధర్మము ఏది? సర్వదేవతలలో ఉత్తమ ఫలములనిచ్చు మహాదేవుడు ఎవరు? ఈ కర్మములు చేసినచో సంసార వ్యామోహములు దూరమగుతాయి. ఈ మానవులు మందబుద్ధులు కదా, మృత్యు పీడితులు కదా, సులభంగా వీరికి మోక్షం కలుగు ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి. ఇంకనూ శ్రీహరి కథలేవైనా ఉన్నాయా? వాటిని కూడా మాకు తెలియచేయండి అని అడుగగా సూత మహాముని ఈ విధముగా చెప్పసాగినాడట. మునులారా, మీరడిగిన ప్రశ్న బాగున్నది. ఇది లోకానికి ఉపకారము చేయు ప్రశ్న.
మీరాడిన మాటల వలన యజ్ఞఫలములు సమకూరుతాయి. కార్తీక వ్రతము వేదోక్తమైనది. ఇది శ్రీహరికి ప్రీతిపాత్రమైనది. సర్వశాస్త్రములను నేను చెప్పజాలను, చెప్పుటకు సమయము కూడా చాలదు. అందుచేత వాటి సారాన్ని మీకు సంక్షిప్తముగా చెప్పెదను, వినండి. విష్ణు కథలయందు ప్రీతి కలిగిన మానవులు సంసార సాగరము నుంచి ఛేదించెదరు. నరకము అను మాట వారి చెవికి సోకదు. సూర్యుడు తులాలగ్నములో ప్రవేశించినప్పుడు అనగా కార్తీక మాసమున దామోదరునికి పూజ, దానము, నదీ స్నానము, దీపదానము, రాత్రి ఆకాశదీప ప్రజ్వలనము చేయు మనుష్యునకు పూర్వజన్మ కృతములైన పాపములన్నీ కూడా నశిస్తాయి. ఈ కార్తీక మాసము నెల అంతయు కూడా నియమ నిష్టలతో హరిభక్తి గలవాడై వ్రతము చేసినచో అతడు జీవన్ముక్తుడగును. బ్రాహ్మణుడు కాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీలు గాని ఈ వ్రతాన్ని ఆచరింపవచ్చును. అలా వ్రతము ఆచరింపని వారు తమ వంశస్థులతో పాటు అంధతామిశ్రమము అను నరకములో పడతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానము ఆడిన వారు దేవతలు పొగుడుచుండగా వైకుంఠాన్ని చేరుకుంటారు. అన్ని మాసములలోనూ కూడా కార్తీక మాసము ఉత్తమోత్తమమైనది. కాబట్టి ఈ కార్తీక వ్రతము జ్ఞాన సిద్ధి పొందలేని సామాన్య మానవులకు కల్పవృక్షము లాంటిది. ఇది విష్ణువునకు ప్రీతికరము అని చెప్తూ ఇంకా ఆ సూత మహాముని ఈ విధంగా చెప్తున్నారట. పాపనాశకము, సంసార బంధములను ఛేదించునది, సర్వ దుఃఖముల నుండి కష్టముల నుండి విముక్తి కలిగించునది కార్తీక మాసము. ఈ కార్తీక మాస వ్రతములో దీపదానము, కాంస్యదానము అనగా కంచు పాత్రను దానము చేయుట, దీపములను గుడిలో వెలిగించుట, విష్ణు పూజ, ధ్యానము, ధనదానము, గృహదానము, ఫలదానము ఇవి దానము చేయుట వలన అనంత పుణ్యము లభిస్తుంది. ధనికులు కానీ పేదవారు కానీ ఎవ్వరైనను ఈ వ్రతాన్ని చేసి కార్తీక పురాణమును వినవలెను. దానివలన మనోఫలములు పొందును. సర్వ పాపహరమును సర్వ సంపత్కరమును అయిన సర్వ సౌఖ్యకరములు అయినటువంటి ఈ కార్తీక వ్రతము గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
మాధవునకు ప్రియమైన ఈ అధ్యాయమును విన్నవారు సర్వ సుఖములను అనుభవించి తుదకు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది పురాణ వాచస్పతి పురాణ పంచశ్రీ చిత్రచే అనువదింపబడిన స్కాంద పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ముప్పైవ అధ్యాయము సర్వము సంపూర్ణము. ఇది ముప్పైవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.